తెలంగాణలోని ఒక చిన్న గ్రామంలో రైతు రాములు. అతని దగ్గర ఉన్న మూడు ఎకరాల పొలంలో వరి పంట పెంచుతున్నాడు. విత్తనాలు వేసి రెండు వారాలు అయ్యాక యూరియా అవసరం వచ్చింది. కాని మార్కెట్లో యూరియా కోసం లైన్లో నిలబడిన రైతులు వందల మంది. రాములు కూడా ఉదయం నుండి లైన్లో నిలబడ్డాడు. సాయంత్రం వరకు వేచిచూసినా స్టాక్ అయిపోయింది అని అధికారులు చెప్పారు. రాములి గుండెల్లో భయం పెరిగింది. యూరియా లేకుంటే పంట ఎండిపోతుంది. పంట ఎండిపోతే అప్పులు తీర్చలేడు. అప్పులు తీరకుంటే ఇల్లు, భూమి అన్నీ పోతాయి. ఇంట్లో పిల్లలు పాఠశాలకు వెళ్లలేరు. అతని కళ్లముందు ఆ బాధలన్నీ తిరుగుతున్నాయి. తరువాతి రోజు రాములు మళ్లీ మార్కెట్కి వెళ్లాడు. కాని యూరియా కోసం తగువులు, తోపులు జరిగాయి. ఎరువు బస్తా దొరకని ఆవేదనతో అతని కళ్ళు కన్నీటితో నిండాయి. గ్రామానికి తిరిగివచ్చిన రాములు భార్య, పిల్లల్ని చూసి ఏం చెప్పాలో తెలియలేదు. ఎంత కష్టపడ్డా ఫలితం రావట్లేదు అని భావించి రాములు తన ప్రాణాలను తీసుకోవడానికి ప్రయత్నించాడు. అతని బాధతో గ్రామమంతా కన్నీటి మునిగింది. పొలంలో నిలిచిన పసుపు పచ్చని పంటలు కూడా రైతు కన్నీటి దుఃఖం మోసుకున్నట్టుగా కనిపించాయి. ఈ కథ ఒక్క రాములిది కాదు. తెలంగాణలో వందలాది మంది రైతులు ఇలాగే ఎరువుల కొరత, అప్పుల భారం, పంటల నష్టాలతో ఆత్మహత్యలు చేస్తున్నారు. రైతులేని దేశం ఊహించలేం. కాబట్టి రైతుకు తోడుగా సమాజం నిలబడాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. అందరూ వీడియో చూస్తున్నారు, కాని ఎవరూ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోలు వెంటనే పొందండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.